హరే కృష్ణ. భగవద్గీత అధ్యాయం తొమ్మిది పద్నాలుగో శ్లోకం గురించి ఈరోజు మనం తెలుసుకున్నాము. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. మహాత్ములైన వారు దృఢ నిశ్చయముతో యత్నించిన వారై సదా నా వైభవములను కీర్తించుచు నాకు నమస్కారం వసగుతూ నిత్యయుక్తులై నన్ను భక్తితో పూజింతురు. ఈ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం పేరే పరమ గుహ్య జ్ఞానం, అంటే టాప్ మోస్ట్ సీక్రెట్ నాలెడ్జ్. అంత రహస్యమైనటువంటి దాన్ని గురించి చెప్తూ మహాత్ముడు కావడానికి ఈ శ్లోకంలో చెప్పినట్లుగా కొన్ని క్వాలిటీస్ మనకు కావాలని భగవంతుడు చెప్తున్నాడు. మరి ఏం చెప్పాడు, దాని గురించి డీటెయిల్గా మనము తెలుసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామిన్ ఇతి నామినే. నామస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. సతతం కీర్తయంతో మాం అంటే ఎప్పుడు ఒకరోజు చేసి ఇంకొక రోజు నిలపడం అలా కాదు, కంటిన్యూగా ఎప్పుడూ కూడా సతతం కీర్తయంతము, భగవంతుని ఎప్పుడూ భగవంతుని సేవలో ఉంటూ, యతంతచ్చ దృఢవ్రతాః దృఢమైనటువంటి నిశ్చయంతో భగవంతుని సంపూర్ణంగా ఎంతో ఇష్టంగా దృఢమైన నిశ్చయంతో ఆశ్రయించడం అన్నమాట. ఇది ఎలా సాధ్యపడుతుంది ఈ విధంగా అనేది శ్రీల ప్రభుపాద వారు ఇంతకు ముందుండే శ్లోకంలో అంటే తొమ్మిది పదమూడు శ్లోకం యొక్క భాష్యంలో చెప్పున్నారు. ఏం చెప్పారంటే భగవద్గీత ఏడు పద్నాలుగు శ్లోకంలో దైవీహేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. త్రిగుణాత్మకమైనటువంటి నా ఈ దైవీ మాయ నిశ్చయముగా దాట శక్యము కానిది, కానీ నన్ను శరణుజొచ్చిన వారు దీనిని సులభంగా దాటగలరు. చూడండి, ఈ మూడు రకాలైనటువంటి గుణాలు పెట్టేస్తున్నాడు భగవంతుడు. అవి ఎంత స్ట్రాంగ్ అంటే ఎవరినైనా మభ్య పెట్టేస్తాయి, అంత గొప్పది అది ఆ మాయ. భగవంతుడికి రెండు రకాల మాయలు అని చెప్పుకున్నాం. ఒకటి మహామాయ, ఇంకొకటి యోగమాయ. యోగమాయ అనేది భక్తికి సంబంధించింది, మహామాయ అనేది భౌతికి సంబంధించింది. ఈ భౌతికానికి సంబంధించింది ఈ త్రిగుణాలు అనమాట. భగవంతుని యొక్క కృప లేనిదే ఈ త్రిగుణాలను దాటలేం. దీనికి ఉదాహరణగా ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఇంట్లోకి వెళ్ళాలనుకున్నాడు, కానీ బయట మూడు చాలా స్ట్రాంగ్ అయినటువంటి కుక్కలు ఉన్నాయి. లోపలికి పోతే పట్టేసుకుంటాయి అంతే, కరిచేస్తాయి లోపలికి పోయినారంటే. అప్పుడు ఇంకేం చేయాలి, అతను లోపలికి వెళ్ళాలంటే యజమానికి ఫోన్ చేసి నేను బయట ఉన్నాను మీరు రండి అని చెప్తే అప్పుడు అతను కానీ బయటకు వస్తే యజమాని ఎప్పుడైతే చూస్తాయో కుక్కలు సైలెంట్ అయిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఈయన ఈజీగా లోపలికి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనం ఎప్పుడైతే భగవంతుడిని ఆశ్రయిస్తామో అప్పుడు ఈ గుణాలు సైలెంట్ అవుతాయి. అది ఇక్కడ చెప్పుండారనమాట. ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వాళ్ళు ఈ త్రిగుణాలను ఈజీగా దాటగలరు, సులభంగా దాటగలరు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఆ ఆశ్రయం అనేది ఎలా ఎలా ఆశ్రయించాలి అనే దాని గురించి ఇప్పుడు ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే సతతం కీర్తయంతో మాం, దృఢ నిశ్చయంతో ప్రయత్నించాలట. మనకు రకరకాల ఏయో ఒక అవంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరో ఒకరి వల్ల ఇబ్బందులు రావడమో, లేదా ప్రకృతి అనేది ఏ విధంగా మనల్ని మభ్య పెడుతుందో తెలియదు. ఏదో ఒక విషయాలు ఎదురుగా వచ్చి మనల్ని భగవంతుడి దగ్గరికి రానికుండా చేసేట్టుగా ఎన్నో రకాలైనటువంటి చేస్తూ ఉంటుంది. దాంట్లో మనం దృఢ నిశ్చయంగా ఉండాలి. ఒకసారి ఒక రాజుకు కుష్టు వ్యాధిలాగా, అంటే గోక్కుండేటువంటి రోగం, అంత గీక్కుంటూ ఉంటారు కదా పరిబుట్టి, అలా అతనికి తీటలాగా ఉండేటువంటి ఒక రోగం వచ్చింది. అది ఎంత ప్రయత్నం చేసినా తగ్గలేదన్నమాట అతనికి. ఒక ఋషి దగ్గరికి పోతారు. స్వామి స్వామి నేను ఎంత చేసినా కూడా ఈ రోగం తగ్గడం లేదు, మీరు ఏదన్నా ఒక ఉపాయం చెప్తే, మీరు ఏదన్నా సలహా ఇస్తే దాన్ని పాటించి నేను ఈ రోగంలోంచి బయటపడతాను అనేసి ఆయన వేడుకుంటారు. అప్పుడు ఆయన కొంచెం ఆలోచన చేసి ఏం చెప్తారంటే, నువ్వు వితంతువులకు ఒక ఆశ్రమాన్ని కట్టించు, అదేవిధంగా పిల్లలకు ఒక అనాథ శరణాలయం కట్టించు, అప్పుడు నీ బాధలు తొలగిపోతాయి అనేసి చెప్తారనమాట. అదేవిధంగా రాజు వితంతువులకు ఒక ఆశ్రమాన్ని కట్టిస్తాడు, అనాథ పిల్లలకు ఒక శరణాలయం కట్టిస్తాడు. మొత్తానికి కొన్ని రోజుల తర్వాత చాలామంది వచ్చి చేరతారు. అందులో ఆ చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా ఈ రాజును ఏమనుకుంటా ఉంటారంటే, అక్కడుండే వితంతువులందరూ కూడా అనాథలేం కాదు, వాళ్ళు రాజు ఉంచుకున్నోళ్ళు, వాళ్ళు వంపుడుగత్తెలు అనేసి ఆయన మీద నిందేస్తారు. అదేవిధంగా అక్కడుండే పిల్లలు కూడా అనాథ పిల్లలేం కాదు, ఆ రాజు అక్రమ సంబంధం వాళ్ళు పుట్టినోళ్ళు కానీ అని అట్లా రాజు పైన నిందలు వేస్తారు ఆ చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా. కొన్ని రోజుల తర్వాత రాజుకు ఈ రోగం అంతా తగ్గిపోతుంది, మామూలుగా అయిపోతుంది. అప్పుడు భలే ఆనందంగా మళ్ళీ ఆ ఋషి దగ్గరికి వెళ్తాడు. స్వామి, మీరు చెప్పినట్లు నేనేమో రెండు ఆశ్రమాలు కట్టించాను, భగవంతుని దయతో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బాగా ఆరోగ్యంగా ఉన్నారు, మా నా ఆరోగ్యం కూడా బాగా కుదుటపడింది, మీరు మంచి సలహా ఇచ్చారు, ఇంతకు ఎలా ఇంత ఫాస్ట్గా జరిగింది, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అనేసి అడుగుతాడనమాట. అప్పుడు ఆ ఋషి చెప్తారు, నువ్వు వెళ్ళేసి నీ ఆశ్రమాల చుట్టూ ఉండే ప్రజలను ఒకసారి విచారించిరా అంటాడనమాట. ఎప్పుడైతే ఆయన ఆ ప్రజలు విచారించడానికి అక్కడికి వెళ్తాడో అందరూ గోక్కుంటా ఉండారనమాట, రాజు గోక్కున్నట్లు. అంటే ఈయన రోగం అంతా వాళ్ళ తగులుకునింది ఇప్పుడు. ఎందుకు? వాళ్ళంతా ఈయన ఆడిపోసుకున్నారనమాట. అందువల్ల ఇతని రోగాలన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఇది మనము చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడూ ఇతరుల మీద ఉండేటువంటి దోషాలను ఎంచుకొని వాళ్ళను రకరకాలుగా మనము విమర్శిస్తూ ఉంటాము, లేనిపోని నిందలు వాళ్ళ మీద వేస్తూ ఉంటాం. అందువల్ల ఏమవుతుందంటే మనము చేసినటువంటి పుణ్యఫలాలన్నీ వాళ్ళకి పోతాయి, వాళ్ళు చేసిన చెడు ఫలితాలన్నీ మనకు వచ్చేస్తాయి. ఫలితంగా మనం ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడిపోతాం. ఇదే మనం గుణాల ప్రభావం అంటే మెయిన్. గుణాల ప్రభావం లేకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? పరమ భక్తితో భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఎలాంటి కోటి ఇబ్బందులు వచ్చినా సరే నేను భగవంతుని సేవను నిలపను, ఆ దృఢమైన నిశ్చయం ఉండాలి మనకు. భగవంతుడి యొక్క వైభవాలను మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఆదిశేషుడు అంతటి వాడే ఎప్పటి నుంచో కీర్తిస్తూ ఉన్నా కానీ ఆయన వైభవాలు ఇప్పటికీ అయిపోలేదట. కాబట్టి అనేకమైనటువంటి గొప్ప గొప్ప లీలలు చేశాడు, భక్తులను కాపాడాడు, బృందావనంలో అనేక లీలలు చేశాడు. ఎన్నో ఉన్నాయి మనం చెప్పుకుంటే భగవంతునికి సంబంధించినటువంటి లీలలన్నీ కూడా. అవన్నీ మనం కీర్తించుకోవాలి, ఆనందంగా భక్తులతో మనం పంచుకోవాలి. అదేవిధంగా భగవంతుని యొక్క పవిత్రమైన నామాన్ని నిత్యము జపించాలి. ఆయన దివ్యమంగళ స్వరూపానికి మనము అలంకరణ చేయాలి, భగవంతుని సేవలో పాల్గొనాలి, ప్రసాదాలు అర్పించాలి, ప్రసాదంగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనం భగవంతుని యొక్క సేవలో ఒక భాగం అన్నమాట. ఆయనకు తర్వాత నమస్కరించాలి. ఎందుకు? ఎప్పుడైతే మనం నమస్కరిస్తామో మనలో ఉండే అహంకారం పోతుంది. భగవంతుని దగ్గర వచ్చి వినయంతో నమస్కారం చేయాలి. ఇది ఎలా చేయాలి? ఏదో ఎప్పుడో ఒకసారి కాదు, నిత్యము నిత్యయుక్తులయ్య ఇంటెలిజెంట్ పీపుల్ ఎప్పుడు రోజు చేస్తారట. ప్రతిరోజు ఎంతో ఇష్టంగా భగవంతుని సేవలో పాల్గొనాలి. ఆ ఇష్టాన్నే మనం భక్తిగా చెప్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో అప్పుడు మనలో ఈ మహాత్ముని యొక్క లక్షణాలు మనలో మొదలవుతాయి. వాటిని భావము అంటారనమాట, భావ లక్షణాలు అంటారు. ఇది యాంత్రికంగా కాకుండా భావాలన్నిటి మనలో మొదలవుతాయి. అలా భావాలు ఎప్పుడైతే పరిపూర్ణత స్టేజ్కి వస్తాయో అప్పుడు వాళ్ళను మహాత్ములుగా పిలుస్తారనమాట. అంటే వాళ్ళు అప్పుడు భావస్థితిలో ఉంటారు. ఆ తర్వాత ప్రేమ భక్తిలోకి వస్తారు. అది టాప్ మోస్ట్. త్రిగుణాల్లో నుంచి బయటపడి భావభక్తి రావడానికి ఇది ఒక టెక్నిక్ అని భగవంతుడు మనకు ఈ రహస్యాన్ని చెప్తున్నారనమాట.
కాబట్టి మనము నిత్యము భగవంతుని యొక్క సేవలో పాల్గొనాలి, గ్రంథ పఠన చేయాలి, భగవంతుని గురించి తెలుసుకోవాలి, ఆయన లీలలను మనం భక్తులతో చర్చించాలి, భగవంతుని యొక్క నామస్మరణ చేయాలి. ఇలా మనము అచంచలమైన భక్తితో నిత్యము భగవంతుని యొక్క సేవలో పాల్గొనేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించమని గురుదేవుల్ని కృష్ణ భగవాన్ యొక్క పాదాలు పట్టుకుని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.